Welcome to NGK9NEWS. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. గత 2 నెలల నుండి మున్సిపల్ సిబ్బందికి జీతాలు ఇవ్వడం లేదని మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్లో గత 2 నెలల నుంచి వెళ్ళి జీతాలు లేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కమిషన్ అడిగితే ట్రెజరీని అడగమంటారు, ట్రెజరీని అడిగితే మీరు జనరల్ ఫండ్ల నుంచి వెళ్ళి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి ప్రతి అన్ని 13 మున్సిపాలు ఏవైతున్నాయో ఆ మున్సిపల్లో జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి ఇచ్చి నాకు ఇస్తున్నారు. కానీ దమ్మాయిగూడ మున్సిపల్ మాత్రం జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి అమలు చేయకుండా అది ట్రెజరీకి రాసి ట్రెజరీలో ఆగిపోయినాయి, మేమేం చేయాలనేది అంటా ఉన్నది. జీతాలు వచ్చేంత వరకు కూడా మేము ఈ ట్రెజరీ నుంచి వెళ్ళి ఇస్తావా జనరల్ నుంచి వెళ్ళి మనం మాత్రం డిమాండ్ చేస్తున్నాం. జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి మాకు 2 నెలల జీతాలు ఇవ్వండి, లేదు ఒక నెల జీతం ఇప్పుడు ఎమ్మడే ఇవ్వండి, మేము పనిచేస్తాం, లేని పక్షంలో మేము పనిచేయడానికి వీలు లేదని చెప్పి ఆ విధంగా ఇప్పుడే కమిషనర్తో మాట్లాడి రావడం జరిగింది. దాంట్లో ఎమ్మడే నేను సిఎండితో మాట్లాడి నేను 12 గంటల వరకు మీకు సమాధానం చెప్తా అని చెప్పి కమిషనర్ గారు బయటకు వెళ్ళింది. ఆ వచ్చిన తర్వాత వచ్చేంత వరకు కూడా ఆమె జీతాలు ఈరోజు ఇస్తాం అనేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుంది. ఇంకా ఉధృతం చేయవలసిన అవసరం ఉంది.
ఎన్ని నెలల నుంచి ఇస్తలేరు?
2 నెలల జీతాలు, 2 నెలల జీతాలు, 2 నెలల జీతాల గురించి కమిషనర్ పోయింది, హెడ్ ఆఫీస్ పోతున్నా అని చెప్పి పోయింది.
2 నెలల జీతాలు. ఆ. ఆ.
ఇప్పుడు వచ్చేంత వరకు ఇక్కడే ఉంటాం. వచ్చినాక కూడా మా జీతాలు ఇస్తేనే పని చేస్తాం, లేని పక్షంలో మిగతా కార్మికులందరూ కలుపుకొని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మరి వీళ్ళు అడగలేదా జీతాలు వస్తలేవు అని ఎందుకు?
ప్రతి నెల అడుగుతున్నాం, ఏదో ఒకటి చెప్తా సాకు.
ఆ. ఉమ్.
20 సీడీ ఆన్ చేసిన అంటాడు, ట్రెజరీలో వేసిన అంటాడు.
ఉమ్.
ట్రెజరీ అంటే గవర్నమెంట్ పని, గవర్నమెంట్ నుంచి రిలీజ్ కావాలంటారు. గవర్నమెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో రిలీజ్ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు వెంబడే జనరల్ ఫండ్ నుంచి ఇవ్వమని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. ఏమైపోయింది, పోతే పోయింది. ఏం చేసారు? ముగ్గురు పోయారు, ముగ్గురు అటే పోయి ఇద్దరు మాత్రం అటో దిగో కొట్టుకున్నారు, కార్మికులు కొట్టుకుంటున్నారు. ఆయన పోయారు, ఇది వస్తలేడు, అది వస్తలేడు, ఏం చేయాలమ్మా అని చెప్పి కొట్టుకుంటుంది. ఇంకొక ఆమె ఏం చేస్తుంది, నిమ్మలంగా వండుకొని తింటుంది, మంచిగా బిర్యానీ ఇట్లా వండుకొని తింటుంది. ఏంది అవ్వ ఎందుకు ఏడుస్తలేవు, వాళ్ళందరూ ఏడుస్తున్నారు, చేస్తున్నారు, మరి ఏం సంగతి ఏంటంటే వాళ్ళు ఏడిచేదాని మొగడు వస్తే నా మొగడు రాడా, వాళ్ళందరూ కలిసే పోయారు కదా, ఇక నేనెందుకు ఏడవాలి, నేనెందుకు ఏడవాలి, నాకేం పని, వాళ్ళు ఇద్దరు ఏడుస్తారు కదా, వాళ్ళు ఏడిస్తే దాని మొగడు వస్తే నా మొగడు వస్తాడు.
2 నెలల బకాయి పడి జీతం ఇవ్వాలి, ఇవ్వాలి. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి.
చేతులు అట్లే చేతులు లేవంటారు.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. దమ్మాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత, దమ్మాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత.